నమస్తే, యూట్యూబ్ మిత్రులకు స్వాగతం. ప్రపంచంలోనే లొంగిపోవడంలో, ముఖ్యంగా యుద్ధాల్లో లొంగిపోవడంలో ప్రపంచ రికార్డు సాధించిన మన నైబరింగ్ కంట్రీ పాకిస్తాన్ మరోసారి లొంగిపోయింది. ఈసారి తమ మద్దతుతో అధికారంలోకి వచ్చారు అని ప్రగల్భాలు పలికి అదే తాలిబాన్లతో ఈరోజు ఒక లొంగుబాటు చేసుకున్నది. అదేవిధంగా అంటే ఆఫ్ఘనిస్తాన్, తజకిస్తాన్, చైనా, పాకిస్తాన్ ఈ నాలుగు దేశాల సరిహద్దుల్ని కలిపే ఒక ప్రాంతం వహాన్ ప్రాంతం, వహాన్ కారిడార్గా పిలుస్తారు. ఈ వహాన్ కారిడార్ ప్రాంతాన్ని తజకిస్తాన్తో కలిసి ఆక్రమించుకొని ఆఫ్ఘనిస్తాన్కి చెక్ పెడదామని పాకిస్తాన్ ప్రణాళిక రచించింది. ఈ ప్రణాళిక విషయం తెలుసుకున్న తాలిబాన్ వెంటనే తేరుకొని పాకిస్తాన్పై ఎదురుదాడికి దిగింది. ఎదురుదాడికి దిగడమే కాదు, వెంటనే దుబాయ్లో భారత విదేశాంగ శాఖ కార్యదర్శితోటి చర్చలు ప్రారంభించింది. భారత విదేశాంగ శాఖ కార్యదర్శితో తాలిబాన్ చర్చలు జరగగానే పాకిస్తాన్కు విషయం బోధపడింది. నేను గనక దుర్బుద్ధితో వహాన్ కారిడార్ను స్వాధీనం చేసుకోవాలని చూస్తే, అది తజకిస్తాన్తో కలిసి, అప్పుడు ఆఫ్ఘనిస్తాన్ భారత్ బంధం మరింత గట్టిపడి ఇద్దరు కలిసి నాకు సినిమా చూపిస్తారన్న విషయం బోధపడి పాకిస్తాన్ వెంటనే తెల్లారే, భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య చర్చలు జరిగిన తెల్లారే మరుసటి రోజే తమ విదేశాంగ ప్రతినిధితో ఒక ప్రకటన జారీ చేయించింది. ఆ ప్రకటన స్పష్టంగా మేము మీకు లొంగిపోయాం అన్నట్టుగానే ఉన్నది. మేము వహాన్ కారిడార్ స్వాధీనం చేసుకునే ఆలోచనతో లేము. వహాన్ కారిడార్ ఆఫ్ఘనిస్తాన్కి చెందిన భూభాగమే, ఇందులో మాకు ఎటువంటి అనుమానం లేదు అని చెప్పి ఆ ప్రతినిధి ఒక ప్రకటన చేయడం జరిగింది. ఈ విధంగా పాకిస్తాన్ మరోసారి ప్రపంచం ముందు తన లొంగుబాటును చూపించుకున్నది. ఈ విధంగా లొంగి లొంగి చివరికి ఆ దేశం ఏమైపోతుందో, తనకు ఎందుకు దుర్బుద్ధులు పుడతాయో, మళ్ళీ ఎందుకు సరెండర్ అవుతుందో ఆ దేశ పాలకులకే ఎరుక, ఆ సైనిక అధికారులకే ఎరుక. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.